Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, rrb group d సంబంధించి మన ఛానల్లో పోల్ పెట్టడం అయితే జరిగింది. I mean మన తెలుగు రాష్ట్రాల క్యాండిడేట్స్ ఎవరైతే తెలుగు రాష్ట్రాల రైల్వే aspirants ఉన్నారో ఏ జోన్కి అప్లికేషన్ ఎక్కువగా పెట్టుకున్నారని ఒక పోల్ అయితే కండక్ట్ చేయడం జరిగిందన్నమాట. అది వచ్చేసి మన Mr 3G Vlogs YouTube ఛానల్లో కూడా కండక్ట్ చేశాను అండ్ అలాగే మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో కూడా కండక్ట్ చేశాను అన్నమాట. సో రిజల్ట్ ఎలా ఉంది అనేది మనం ఒక్కసారి అయితే చెక్ చేద్దాం, ఓకేనా? పోస్ట్స్లోకి వెళ్తాను నేను, ఈ ఛానల్ ఓపెన్ చేసి ఉన్నాను చూడండి. సో ఓకే, ఇక్కడ పోల్లోకి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి నేను ఇక్కడ పెట్టాను, ఏపీ తెలంగాణ రైల్వే aspirants మీ group D apply zone ఏది, ఎనీ అదర్ జోన్ అయితే ప్లీజ్ కమెంట్ బిలో అని నేను పెట్టాను అన్నమాట. సో టోటల్గా ఇక్కడ వచ్చేసి 7500 ఓట్స్ అయితే బరాబర్గా ఇక్కడ పడ్డాయి. మీరు చూసుకున్నట్లయితే కనుక భువనేశ్వర్కి 5% ఓటు పడింది అండ్ అలాగే ఆర్ఆర్బి సికింద్రాబాద్కి 72% ఓట్స్ అయితే పడింది. I mean దీన్ని బట్టి తెలుస్తుంది. అండ్ అలాగే ఆర్ఆర్బి చెన్నైకి వచ్చేసి ఒక 19% ఓట్స్ అయితే పడింది అన్నమాట. సో యావరేజ్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ 7500 క్యాండిడేట్స్ని యావరేజ్గా తీసుకుని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఎక్కువ శాతం మంది సికింద్రాబాద్నే పెట్టుకున్నారు అప్లికేషన్. Okay, good. ఈ పోల్ ఒకసారి పక్కన పెడదాం. మనం మిస్టర్ రైల్వే లైఫ్లో టెలిగ్రామ్లో ఏంటంటే అది ఒక పోల్ పెట్టాను, దాంట్లో ఏంటంటే ఎన్ని ఓట్స్ పడ్డాయి అనేది మనకి తెలుస్తుంది అనమాట. అది ఒక్కసారి మనం చెక్ చేద్దాం. Okay guys, mister railway life Telegram గ్రూప్లో అయితే నేను ఇప్పుడు ఉన్నాను. చూడండి గైస్, ఇక్కడ కూడా ఒక పోల్ పెట్టడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ కూడా టోటల్గా 6532 ఓట్లు అయితే ఇక్కడ పడ్డాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే గైస్, ఒక్క నిమిషం చూడండి, ఇక్కడ ఓట్స్ మనకు తెలుస్తాయి. ఆర్ఆర్బి సికింద్రాబాద్లో ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయంటే ఓట్ చేశారు 4479 మంది ఓట్స్ అయితే వేశారన్నమాట. ఇక్కడ కూడా ఆర్ఆర్బి సికింద్రాబాద్కి ఎక్కువ శాతం అయితే ఓట్లు పడ్డాయి. అండ్ అలాగే ఆర్ఆర్బి ముంబైకి ఒక 263 ఓట్లు అయితే పడ్డాయి. అలాగే ఆర్ఆర్బి చెన్నైలో 1088 ఓట్లు అయితే పడ్డాయి. అండ్ అలాగే బిలాస్పూర్ జోన్కి సంబంధించి 62 ఓట్లు అయితే పడ్డాయి. అండ్ అలాగే కోల్కతాకి సంబంధించి ఒక 40 ఓట్లు అయితే పడ్డాయి. అండ్ అలాగే ఆర్ఆర్బి బెంగళూరుకి సంబంధించి 131 ఓట్స్ అయితే పడ్డాయి. గుడ్, బెంగళూరులో అసలు ఎవరు అప్లికేషన్ పెట్టుకోరేమో అనుకున్నాం, బట్ అక్కడ కూడా పెట్టుకున్నారు. ఆర్ఆర్బి రాంచీ అంటే మనకు సంబంధం లేదు, ఒక ఓటు కూడా పడలేదు. ఆర్ఆర్బి భువనేశ్వర్ చూసుకున్నట్లయితే కానీ ఇక్కడ 265 ఓట్లు అయితే పడ్డాయి. అండ్ అలాగే ఎనీ అదర్ ఉంటే కనుక 182 ఓట్లు అయితే ఇక్కడ పడ్డాయి అన్నమాట. సో ఇది గైస్ టోటల్గా మన ఛానల్ యొక్క పోలింగ్ ఇలా ఉందన్నమాట. ఒకటి యూట్యూబ్ ఛానల్ నుంచి పోల్ చేయడం జరిగింది అండ్ అలాగే ఇక్కడ మిస్టర్ railway life నుంచి కూడా చేయడం. యూట్యూబ్లో ఏంటంటే గైస్ పోలింగ్ అనేది అందరూ చేసేయచ్చు, మేబీ అప్లికేషన్ పెట్టకపోయిన వాళ్ళు కూడా అందులో పోలింగ్ చేసే ఉంటారు నాకు తెలిసి. బట్ ఇక్కడ మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో ఏంటంటే ఇక్కడ ఒకేసారి ఓటు వేయగలరు, వన్ టైం మాత్రమే ఓటు వేయగలుగుతారు అన్నమాట. అండ్ అలాగే మన ఛానల్లో ఎక్కువ మంది తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, మనందరికీ తెలిసిన విషయమే. సో ఇది మనం జెన్యూన్ అనుకోవచ్చు, ఓకేనా. ఎక్కువ శాతం అప్లికేషన్స్ వచ్చేసి ఆర్ఆర్బి సికింద్రాబాద్కే వెళ్ళాయి, నెక్స్ట్ చెన్నైకి వెళ్ళాయి అన్నమాట, ఓకేనా. ఇది మనం ఇలా ఒక అంచనా అయితే వేసుకోవచ్చు. ఓకే, ఇది కాసేపు పక్కన పెడితే అసిస్టెంట్ లోకో పైలట్ ఎగ్జామ్ చాలామంది క్లియర్ చేశారు కదా గైస్. సో వాళ్ళందరి కోసం ఇక్కడ నేను పీడిఎఫ్స్ అయితే పెట్టాను, మీరు ఒకసారి చూడండి. 50 మార్క్స్ ఏదైతే ఉందో మన engineering drawings, basic science and engineering డ్రాయింగ్కి సంబంధించి 50 మార్కులు ఉంటాయి కదా. ఇందులో ఏంటంటే గైస్ టోటల్ పీడిఎఫ్స్ అనేవి నేను ఇక్కడ కవర్ చేయడం జరిగింది, మీరు ఒకసారి తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. ఇందులో మొత్తం పీడిఎఫ్స్ ఆల్ 50 మార్క్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ నేను ఇక్కడ ఫ్రీగా పీడిఎఫ్ అయితే పెట్టేశాను. అవసరం ఉన్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. ఓకే గైస్, ఇది వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.